చదువుల తల్లి శ్రీ జ్ఞాన సరస్వతీదేవి ఆలయం శ్రీ శారదీయ దసరా నవరాత్రి వేడుకలకు ముస్తాబవుతోంది. దసరా నవరాత్రి వేడుకల్లో భాగంగా ప్రతి సంవత్సరం నిర్మల్ జిల్లా బాసరలోని శ్రీ సరస్వతీదేవి ఆలయంలో Sharadiya Navratri వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. ఇందులో భాగంగానే ఈ ఏడు కూడా నవరాత్రి వేడుకల కోసం ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. మరో రెండు రోజుల్లో దేవీ నవరాత్రి వేడుకలు ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో బాసర సరస్వతీ క్షేత్రంపై లోకల్ ఎయిటీన్ అందిస్తున్న ప్రత్యేక కథనం చూడండి. నిర్మల్ జిల్లా బాసరలో కొలువుదీరి ఉన్న చదువుల తల్లి క్షేత్రం దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచింది. ఇది దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక సరస్వతి ఆలయం. ఇందులో ఒకటి కాశ్మీర్లో ఉంటే మరొకటి నిర్మల్ జిల్లా బాసరలో ఉంది. అయితే బాసరలో ఆ అమ్మవారిని స్వయంగా వ్యాస మహర్షి ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం చెబుతోంది. పవిత్ర గోదావరి తీరంలో తపస్సు చేసి అక్కడి నుంచి వచ్చే సమయంలో ఇసుకను వెంట తీసుకువచ్చి ఆ అమ్మవారి విగ్రహాలను ప్రతిష్ఠించినట్లు చెబుతారు. చదువుల తల్లి శ్రీ జ్ఞాన సరస్వతీ దేవితో పాటు మహాలక్ష్మి, మహాకాళి అమ్మవార్లు కూడా ఇక్కడ కొలువిదీరి ఉన్నారు. అయినప్పటికీ ఈ ఆలయం సరస్వతీ క్షేత్రంగానే ప్రసిద్ధిగాంచింది. కాగా అమ్మవారి సమక్షంలో తమ పిల్లల చేత అక్షర శ్రీకార పూజలు చేయిస్తే వారు ప్రయోజకులు అవుతారని భక్తుల విశ్వాసం. అందుకే భక్తులు నిత్యం ఎక్కడెక్కడి నుండో పిల్లా పాపలతో అమ్మవారి ఆలయానికి వచ్చి తమ పిల్లలచే అక్షరాభ్యాస పూజలు చేయించుకొని అనంతరం అమ్మవారిని దర్శించుకుని వెళతారు.
రోజు Mula Nakshatra అమ్మవారి యొక్క జన్మ నక్షత్రం కాబట్టి ఆ రోజు అమ్మవారి క్షేత్రం లోపల విశేషమైనటువంటి పూజలు అమ్మవారికి అర్చకుల వేద పండితులతో జరపబడతాయి. ఈ క్షేత్రం లోపల ముఖ్యంగా అక్షర శ్రీకారము ఆ రోజు ఉదయంనే వేకువజామున రెండు గంటల నుంచి అక్షర శ్రీకారం ప్రారంభమవుతాయి. ఆ రోజు దివ్యమైన రోజు కాబట్టి అమ్మవారి పాదాల చెంత తమ తమ చిన్నారులకు అక్షర శ్రీకారం చేసినట్లయితే మంచి విద్యా బుద్ధులు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం కాబట్టి ఆ రోజు సాక్షాత్ Mula Nakshatra అమ్మవారి జన్మ నక్షత్రం కాబట్టి ఆ అమ్మవారిని ఆ రోజు దర్శించుకున్నట్టయితే, అమ్మవారికి కుంకుమార్చన చేసినట్టయితే, లేదా లలితా సహస్రనామ పారాయణం చేసినట్టయితే అమ్మవారికి సంపూర్ణ ఆశీస్సులు లభిస్తాయి. సర్వే జన సుఖినో భవంతు.
దక్షిణ భారతదేశంలోనే సుప్రసిద్ధమైన ఈ ఆలయంలో ఈ ఏడు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు Sharadiya Navratri వేడుకలను నిర్వహించాలని నిర్ణయించారు. ఈ మేరకు ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. భక్తుల రద్దీ దృష్ట్యా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు.
Nirmal జిల్లా కలెక్టర్ Abhilash Abhinav ఆలయాన్ని సందర్శించి నవరాత్రి వేడుకల ఏర్పాట్లను పరిశీలించారు. కాగా దేవీ నవరాత్రుల్లో భాగంగా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి ఆశ్వయుజ శుద్ధ దశమి వరకు ప్రత్యేక పూజలు కొనసాగుతాయి. ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారిని బాలా త్రిపుర సుందరి, Annapurna Devi, Varahi Devi, లలితా త్రిపుర సుందరీదేవి, మహాలక్ష్మీదేవి, మహాసరస్వతి, దుర్గాదేవి, మహాకాళి, Rajarajeshwari అలంకరణలతో పూజిస్తారు. ఈ నవరాత్రి వేడుకల్లో భాగంగానే ఈ నెల ఇరవై తొమ్మిదిన Mula Nakshatra రోజు విశిష్ట పూజలు జరుగుతాయి. ఇది ఆ అమ్మవారి జన్మ నక్షత్రం కావడంతో ఆ రోజు భారీగా అక్షరాభ్యాస పూజలు జరగనున్నాయి.
నమస్కారం అండి అందరికీ. నా పేరు రోహిత్. నేను నిజామాబాద్ నుంచి వచ్చాము. మేమందరము నా ఇద్దరు కవల పిల్లలకు అక్షరాభ్యాసం కోసము బాసరకు వచ్చాము. ఈ రోజు నవరాత్రులు కాబట్టి ఇవి చాలా ప్రసిద్ధిగా ఇచ్చిన రోజులు రోజులు కాబట్టి అక్షర అక్షరాభ్యాసం చేయించి ఇద్దరు పిల్లలకి వాళ్ళకు మంచి చదువుని బుద్ధిని కలిగించాలని మొక్కడాన్ని తలుచుకుంటున్నాం దేవి మాత.
Sharadiya Navratri సందర్భంగా సుదూర ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో భక్తులు తరలిరానున్నారు. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తోంది. పోలీసులు కూడా పటిష్టమైన బందోబస్తును ఏర్పాట్లు చేస్తున్నారు.